నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత్రి చిత్రకారిణి శ్రీమతి మన్నెం శారద గారు రచించిన తల్లి గోదారి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వీక్లీ విశ్వపతి సంయుక్త నిర్వహణలో తృతీయ బహుమతి ఏడు వేల రూపాయలు పొంది ఆగస్టు పంతొమ్మిది రెండు వేల పదిహేనులో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ప్రొద్దుట ఆరు గంటలకి తణుకు రైల్వే స్టేషన్లో రైలు దిగారు రాజశేఖరం సుశీల దంపతులు. ఒకప్పుడు ఆ ప్రయాణం ఎంతో ఉత్సాహంగా కన్నుల పండుగలా ఉండేది. రైలు గోదావరి జిల్లాల్లో అడుగు పెట్టగానే అత్యంత మనోహరమైన దృశ్యాలు, శరీరాన్ని పులకరింపజేసే గోదావరి గాలి పలకరింపులు. ఇప్పుడు ఏసీ కంపార్ట్మెంట్లు వచ్చాక ఆ అందాలు చూసేందుకు వీలు లేకుండా పోయింది. ఇదివరకు సెకండ్ క్లాస్ స్లీపర్ కోచ్లో తెలతెలవారుతూ ఉండగానే కిటికీ రెక్కలెత్తి పిల్లల్లా బయటికి చూసేవారిద్దరూను. తోటి ప్రయాణికులు బెర్తుల మీద దొర్లుతూ, అబ్బా చలిగాలి, కిటికీ మూయండి అని విసుక్కున్న రాజశేఖరం లెక్క పెట్టేవాడు కాదు. సుశీల కిసుక్కున నవ్వుతూ భుజాల నిండుగా కొంగు కప్పుకుని తను తొంగి తొంగి చూసే ఆనందపడేది. చీకటి సన్నగా వెలిసిపోతూ అందులో నుంచి నివురు దులిపేసుకుని రాజుకుంటున్న నిప్పుల ఎర్రని కాంతి చొచ్చుకుని వస్తూ ఉంటే అప్పటిదాకా చీకటి దుప్పటిలో దాక్కున్న ప్రకృతి తమ సహజ రంగుల్ని సంతరించుకుంటూ, ఓహ్, అవి ఏ చిత్రకారుడు కుంచెకు అలవు కాని అందమైన దృశ్యాలు. ఆకుపచ్చని వరి పొలాలపై అలలు అలలుగా గాలికి కదులుతున్న పసుపు రంగు, ఒక పక్క గోదావరి కాలువ, అందులో తెరచాపలతో సాగిపోయే నాటు పడవలు, చేపల కోసం నీటి మీదకు వాలి రివ్వున చేపల్ని నోట కరిచి పైకెక్కిరిపోయే కొంగల బారులు. ఆ అందమంతా గోదావరి చలవే. కానీ ఇప్పుడు మీరేనండి రాజశేఖరం గారు? రాజశేఖరం తన ఆలోచనల నుండి బయటపడి అవును అన్నాడు వచ్చిన వ్యక్తి వైపు చూస్తూ. నేను డ్రైవర్నండి, యమలమ్మ గారు పంపారు అన్నాడు వాళ్ళిద్దరి చేతుల్లోనూ లగేజ్ అందుకుంటూ. అతని వెనుక యాంత్రికంగా నడిచి కారెక్కారిద్దరూ. కారు తణుకు పరిసరాలు వదిలి వశిష్ఠ వైపు పరుగులు తీస్తోంది. వశిష్ఠ నది దగ్గరవుతూ ఉండగా ఆ వాతావరణంలో చాలా స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. దట్టమైన కొబ్బరి అరటి తోటలు, వరి పొలాలు, ఎటు చూసినా పచ్చదనం పోగులు పోసుకుని కనిపిస్తోంది. కానీ ఆ అందాన్ని ఆహ్లాదాన్ని అనుభవించలేకపోతున్నారా జంట. ఇద్దరి హృదయాల్లోనూ చెప్పలేని ఆవేదన దాగలేక కళ్లల్లోకి నీరులా ఉబికి వస్తుంది.
ఎన్నాళ్లయ్యింది ఆ సంఘటన జరిగి? దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు. అయినా గుండె కలుక్కుమంటూనే ఉంది. వెంటనే కళ్లల్లో ఆరు నెలల పసిపాప ప్రత్యూష రూపం కదలాడింది. రాజశేఖరం కళ్ళు చెమర్చాయి. అవును, ఆరు నెలలు ఒళ్ళోంచి దింపకుండా పెంచాడు. వచ్చిన కష్టాన్ని దిగమింగుకొని ఆ పసిదానిలో ప్రాణం పెట్టుకుని ఊపిరి పోసుకుని బతికాడు. అంతా ఇంకా కళ్ల ముందు కదలాడుతున్నట్లే ఉంది. ఒక్కగానొక్క కూతురు సౌమ్య పెళ్లి ఎంతో ఆడంబరంగా చేశారు. సౌమ్య సంతోషంగా ఉండటం కన్నా ఏం కావాలి మరి? అసలు నిజానికి ఆ సంబంధం రాజశేఖరానికి ఏమాత్రం ఇష్టం లేదు. పెళ్లి కొడుకు ప్రసాద్ తండ్రి ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్. ప్రసాద్ పేరుకి ఇంజనీరింగ్ చేసిన తండ్రితో కలిసి వ్యాపారం చూసుకుంటున్నాడు. కట్నమా చాలా అడుగుతున్నారు. తనలా గవర్నమెంట్ జాబ్ హోల్డర్కి ఇస్తే మంచి చెడు ఏది జరిగినా అమ్మాయికి కొన్ని సదుపాయాలుంటాయని అతని మనోగతం. గవర్నమెంట్ జాబ్ అంటేనే సుశీలకు చులకన. ఇక భార్య మాట కాదనలేక ఇద్దరూ వెళ్ళి ఇల్లు వాకిలి చూశారు. ఇల్లు ఆర్భాటంగానే ఉంది. ప్రసాద్ తండ్రి శ్రీనివాసరావు వాళ్ళ ఆస్తుల చిట్టా ఏకరువు పెడుతూనే ఉన్నాడు. అంతా మీ అమ్మాయిదే అంటూ ఉబ్బించి ఊరిస్తున్నాడు. ఆ హంగు ఆర్భాటాలు చూసి సుశీల చిత్తైపోయింది. ఆ ఇంట్లో సౌమ్యని మకుటం లేని మహారాణిలా ఊహించుకుని ఉబ్బి తబ్బిబ్బైపోయింది. దానికి తోడు సౌమ్యను చూసి ఈ పిల్లే మా ఇంటి కోడలు కావాలని ఒకటే ఒత్తిడి తెచ్చారు మగపెళ్లివారు. కాదనటానికి పెద్దగా కారణాలు లేకపోయాయి. పైగా పిల్లని విదేశాలు పంపనని తెగ పట్టుపట్టింది సుశీల. దాంతో సౌమ్య వివాహం ప్రసాద్తో జరిగిపోయింది. వెంటనే అసలు కథ ప్రారంభమైంది. డబ్బు దాహం తప్ప మరొకటి లేదు ఆ కుటుంబానికి. సౌమ్యను జీతం భత్యం లేని పని మనిషిగా మార్చారు. వాళ్ల గొంతెమ్మ కోరికలకు సౌమ్యను బాధించడం మొదలుపెట్టారు. గర్భవతైన పిల్లను డబ్బు కోసం పుట్టింటి చుట్టూ బొంగరంలా తిప్పారు. అప్పటికీ రాజశేఖరం ఓపిగ్గా వాళ్ళ కోరికలు తీరుస్తూనే పోయాడు. చివరికి తాముంటున్న ఇల్లు కూడా సౌమ్య పేరున రాయమని ఒత్తిడి చేసి ఏడు నెలల కడుపుతో ఉన్న సౌమ్యను నిలువున కట్టుగుడ్డలతో పుట్టింటికి పంపేశారు. రాజశేఖరానికి సుశీలకు ఏం చేయాలో పాలుపోలేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా రాయబారాలు పంపినా ప్రయోజనం లేకపోయింది. ఏడవ నెల కావటం వల్ల ఏమీ చేయలేకపోయారు. మరొక మూడు నెలల్లో పండంటి బిడ్డకు జన్మనిచ్చింది సౌమ్య. తమ జీవితాలకు వెలుగు కావాలనే ఆశతో ప్రత్యూష అని పేరు పెట్టుకున్నారు. ఎన్ని కబుర్లు చేసినా కనీసం బిడ్డను చూడటానికి కూడా రాకపోగా విడాకులు కావాలని కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సౌమ్య కూడా వద్దనుకోవటంతో విడాకులు త్వరలోనే మంజూరయ్యాయి. పాపను చూసుకుని బతుకుతూ ఉండగా తమను మళ్లీ దురదృష్టం వెంటాడింది. సుశీల ప్రాణ స్నేహితురాలు విమల తనకి మనవరాలు పుట్టిందని చూడటానికి రమ్మని ఫోన్ చేసింది. సౌమ్య బ్యాంకు పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నది.
జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, కెరీర్ ముఖ్యం, పెళ్లితో వదిలేసిన చదువు తిరిగి మళ్ళీ కొనసాగించు అని కూతుర్ని ప్రోత్సహించాడు రాజశేఖర్. సౌమ్య చదువులో పడింది. ఈ లోపున సౌమ్యకు ఒక సంబంధం తీసుకొచ్చింది విమల, మళ్ళీ పెళ్లి చేయాలని. పెళ్లి కొడుకు పేరు ఆనంద్, బెంగళూరులో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అతను సౌమ్యను చేసుకోవడానికి ఇష్టపడ్డాడు. ప్రత్యూషను తన బిడ్డలా చూసుకుంటానని ప్రామిస్ చేశాడు. కానీ సౌమ్య అంగీకరించలేదు. విమల, సుశీల ఎంతగానో నచ్చచెప్పాలని ప్రయత్నించారు. అతను చాలా మంచివాడమ్మా, ముందు ముందు ఎంతో జీవితం ఉంది కాదనకు అని బ్రతిమాలారు. లేదా ఆంటీ, దానికి తండ్రి ఎలానూ లేడు, తల్లిని కూడా దూరమై ద్రోహం చేయలేను అంది మొండిగా. సవతి తండ్రి తండ్రి కాలేడమ్మా, మళ్ళీ మరొక కొత్త సమస్య ఎదుర్కోవటానికి నా మనసు సిద్ధంగా లేదు అంది స్థిరంగా. ఇక సౌమ్యకెవరూ నచ్చ చెప్పలేకపోయారు. చివరికి పెళ్లి కొడుకు ఆనంద్ కూడా. విమల ఏమీ చేయలేక తిరిగి వెళ్ళిపోయింది నిస్సహాయంగా. ఆ తర్వాత నెల రోజులకి సుశీల విమల మనవరాలు చూడటానికి బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ ప్రత్యూషను కూడా తీసుకువెళ్ళింది. ప్రత్యూష సుశీలకే ఎక్కువ అలవాటు. సౌమ్యకు బ్యాంకు పరీక్షలున్నాయని ఎలాగూ పోతపాలే కదా అని కూతుర్ని తీసుకెళ్తూ ఉంటే అభ్యంతర పెట్టలేదు సౌమ్య. వెళ్ళింది వెళ్ళినట్లే నాలుగు రోజుల్లో ఘోరంగా ఏడుస్తూ విమలతో తిరిగొచ్చిన సుశీలను చూసి నిర్ఘాంతపోయారు రాజశేఖర్ సౌమ్యలు. పాపేదమ్మా భయం భయంగా అడుగుతున్న సౌమ్య రూపం ఇప్పటికీ రాజశేఖరం కళ్ళల్లో కదలాడుతోంది. అన్యాయం జరిగిపోయింది. ఆ కాలువ మీద పాడు వంతెన రిపేరులో ఉందని పడవలో గోదావరి దాటుతూ ఉండగా ఏం చెప్పను నా పాడు నోటితో, ఎలా పట్టుకుందో ఏమో పిల్ల నీళ్లల్లో. దేవుడా, ఎంత వెతికించినా దొరకలేదు. కాలువ నిండుగా ఉంది. ఇదంతా నా మూలానే. విమల కొంగు అడ్డం పెట్టుకుని వెక్కి వెక్కి ఏడ్చింది. అంతే, సౌమ్య విరుచుకు పడిపోయింది. రాజశేఖర్ మ్రాన్ పడిపోయాడు. సుశీల లొంగ చుట్టుకుపోయి ఏడుస్తోంది. అన్ని రోజులు విమల ఓదార్పుగా అక్కడే ఉండిపోయింది. సౌమ్యను బతిమలాడి లేవదీసింది. అత్త, ఇక ఏం చూసుకుని బతకను, దేనికోసం బతకను అంది వెక్కి వెక్కి ఏడుస్తూ సౌమ్య. విమల సౌమ్య కళ్ళు తుడిచి దగ్గరకు తీసుకుంది. నా తల్లి కాదు, అలా అనకమ్మా. అటు చూడు, నీ బతుకు ఇలా అయ్యిందని నీ తల్లిదండ్రులు ఎంతగా కుమిలిపోతున్నారో చూడు. ఉప్పెన వచ్చి ఊళ్ళు ఊళ్ళు తుడిచేసిన మిగిలిన వాళ్ళు బతకటం చూశాను. నువ్వు కూడా కొత్త జీవితం ప్రారంభించాలి, నా మాట వినాలి, నా తల్లివి కాదు అని బతిమాలి బామాలి నచ్చచెప్పి ఆ సంవత్సరమే ఆనంద్తో వివాహం జరిపించింది. అయిష్టంగా చేసుకున్న ఆనంద మంచితనంతో సౌమ్య త్వరలోనే కోలుకుంది. వెంటనే కడుపు పండి చింటూ పుట్టడంతో ప్రత్యూష జ్ఞాపకాల నుండి సౌమ్య బయటపడి కోలుకుంది. విమల నిజంగానే స్నేహధర్మం నిలుపుకుని తమ కుటుంబాన్ని కాపాడిందని రాజశేఖరానికి ఎంతో కృతజ్ఞత. అందుకే తిరిగి అటు ఛాయలకు రాకూడదనుకున్న విమల అభ్యర్థన మన్నించి భార్యతో విమల మనవరాలు సుస్మిత పెళ్లికి బయలుదేరాడు.
వశిష్ఠ నది మీదుగా కారు వెళ్తూ ఉంటే అతని కళ్ళు గట్టిగా మూసుకున్నాడు. సుశీల చెయ్యి అతని చేతి మీద బిగుసుకుంది. కొద్దిసేపటికే కారు తూర్పుగోదావరి జిల్లాలో ప్రవేశించి కొత్తపట్నం చేరింది. ఇంకాసేపట్లో లక్ష్మీపురం చేరుకుంది. కారు వీధి మలుపు తిరుగుతూ ఉండగానే పెళ్లి కళ మొదలైంది. వీధి వీధంతా కొబ్బరాకులు చుట్టిన స్తంభాలతో, అరటి దూటతో చేసిన తోరణాలతో, గెలలతో ఉన్న అరటి చెట్లతో పచ్చని తాటాకు పందిర్లు వేసి శోభాయమానంగా తయారు చేశారు. కాసేపు ఇద్దరు ప్రత్యూషను తమ దుఃఖాన్ని మరిచి ఆ అలంకరణను విస్మయంగా చూశారు. సన్నాయి మేళం శ్రావ్యంగా వినపడుతోంది. విమల వారిని ఆహ్వానించటానికి వీధిలోనే నిలబడింది. కారు దిగగానే సుశీలను గాఢంగా కౌగులించుకుంది. ఇద్దరి కళ్లల్లోనూ నీళ్లు. విమల భర్త దివంగతులై చాలా సంవత్సరాలయ్యింది. ఒంటి చేత్తోనే ఆస్తిని కూతుర్ని చూసుకుంటూ వచ్చింది. కూతురు నిరుపమ భర్త వర్జీనియాలో డాక్టర్. రండన్నయ్య గారు, మీరు వస్తారో రారో అని బెంగపడ్డాను అంది ఆప్యాయంగా రాజశేఖరాన్ని ఆహ్వానిస్తూ. రాకపోవటమా? మీరు ఫోన్లో సుస్మిత పెళ్లి వార్త చెప్పిన దగ్గర నుండి అవే కలవరింతలు. ఇల్లంతా బొంగరంలా తిరుగుతూనే ఉంది మీ ఫ్రెండు. టిక్కెట్లు దొరకవని ఎంత కంగారు పెట్టేసింది నన్ను అన్నాడు రాజశేఖరం నవ్వుతూ. బదులుగా విమల స్నేహితురాలి భుజాలు పట్టుకుని, నాకు తెలుసు సుశీల తప్పకుండా వస్తుందని అంది ఆప్యాయంగా. సుశీల కళ్ళు దేనికోసమో వెతకటం గమనించి నవ్వుతూ, సుస్మితను చూడాలనేగా నీ ఆరాటం, వస్తుంది. పై గదిలో దాని స్నేహితురాలతో ఉంది. నిన్నటి నుండి ఒకటే అల్లరి నవ్వుతూ చెప్పింది. ఇంతలోనే నిరుపమ ఎదురొచ్చింది. అత్తా బాగున్నారా అంటూ కౌగులించుకుంది. ఎన్నేళ్ల తర్వాత చూస్తున్నాను అత్తా మిమ్మల్ని అన్నట్టు సౌమ్య కూడా వస్తే బాగుండేది అంది. వస్తుందమ్మా, చింటూకి పరీక్షలట. ఒకరోజు ఎలానో విజయవాడ దాకా ఫ్లైట్లో వచ్చి పెళ్లి చూసి వెళ్ళిపోతానంది చెప్పింది సుశీల. Thanks a lot, రండి సుస్మితను చూద్దురుగాని అంటూ మేడ మీదకు దారితీసింది. అందరూ సుస్మిత గదిలోకి వెళ్లారు. సుస్మి, this is grand మా సుశీల, నమస్తే చెప్పు అంది నిరుపమ. ఆ పిల్లల గుంపులో ప్రత్యేకంగా అలంకరించిన సుస్మితను ఇట్టే గుర్తుపట్టి అలానే చూస్తూ ఉండిపోయింది సుశీల. పుత్తడి బొమ్మలా ఉంది సుస్మిత. సుస్మిత వచ్చి సుశీల రాజశేఖరాలకు వంగి కాళ్లకు దండం పెట్టింది. చల్లగా ఉండు తల్లి, చల్లగా ఉండు అంటూ దీవించింది చెమర్చిన కళ్లతో సుశీల. రాజశేఖరం పిల్ల తల నిమిరి బెస్ట్ విషెస్ చెప్పాడు. స్నాన పానాదులు ముగిశాక రాజశేఖరం కాసేపు పడుకున్నాడు. రా సుశీ, పెళ్లి కూతురి నగలు బట్టలు చూద్దుగాని అని మరొక గదిలోకి తీసుకువెళ్ళింది విమల. సుశీల కళ్లల్లో మాటి మాటికి ఊరుతున్న కన్నీళ్లను క్రీగంట గమనిస్తూనే ఉంది విమల. పెళ్లి కొడుకు గురించి సుస్మితకు ఇస్తున్న నగలు కట్నం గురించి గొప్పగానే చెప్తోంది స్నేహితురాలికి. నా మనవరాలు పెట్టి పుట్టింది సుశీల, కుర్రాడు కూడా న్యూజెర్సీలో డాక్టర్ అంది.
తెల్లవారి పెళ్ళనగా సౌమ్య కూడా వచ్చేసింది. సౌమ్యని నిరుపమ, విమల ఆప్యాయంగా ఆహ్వానించారు. ఎన్నాళ్లయిందే నిన్ను చూసి, వస్తావో రావో అని తెగ బెంగపడుతున్నాను అంది విమల ఆప్యాయంగా సౌమ్యను దగ్గరకు తీసుకుంటూ. అవునత్త, చింటూగాడికి పరీక్షలు, నేను లేకపోతే అస్సలు వాడు ఉండలేడు, ఇక ఈయనకు కాఫీ పెట్టుకోవటం కూడా రాదు అంటూ కొడుకు భర్త గురించి చెప్తూనే ఉంది సౌమ్య. విమల సుశీల కేసు చూసి నవ్వింది. ఆ రాత్రి సుస్మిత వివాహం చాలా ఘనంగా జరిగిపోయింది. పెళ్లి కూతురి అలంకరణలో సుస్మిత నిజంగానే దివి నుంచి దిగిన దేవకన్యలా మెరిసిపోతూనే ఉంది. ఆ మర్నాడు తెలతెలవారుతూ ఉండగా అప్పగింతలు మొదలయ్యాయి. సుశీల గబగబా తమకిచ్చిన గదిలోకి వెళ్ళి ఒక నగల పెట్టి తెచ్చి సౌమ్య చేతికిచ్చి పెళ్లి కూతురికివ్వు అంది. సౌమ్య పెట్టె తెరిచి చూసి తెల్లబోయింది. అందులో కొన్ని లక్షలు విలువ చేసే డైమండ్ సెట్ ఉంది. అమ్మా ఇది అంది సందేహంగా సౌమ్య. పర్వాలేదు, విమలత్త చేసిన సాయానికి ఏమిచ్చినా రుణం తీరదు, పైగా ఈ వయసులో నేను ఇంకేం పెట్టుకుంటాను అంది సుశీల. కానీ అమ్మా ఇంత ఖరీదైంది. లేదమ్మా, సుస్మితను చూస్తే నాకు ప్రత్యూష గుర్తుకొస్తోంది, ఇవ్వు అంది కన్నీళ్లతో. ఇస్తాలే అమ్మా, ఏడవకు నువ్వు అంది సౌమ్య స్వరం తగ్గించి కొంత అసహనంగా. అలా అన్నదే కాని సౌమ్య మొహం కూడా మ్లానమైంది కూతురు జ్ఞాపకాలతో. ఒక్క క్షణం పెళ్లి కూతుర్ని పిలవు అడిగింది విమలని సుశీల. విమల అర్థం చేసుకున్నట్లు తల పంకించి వెళ్ళి మనవరాల్ని సుశీల వాళ్ళ గదిలోకి తీసుకొచ్చింది. ఆ గదిలో సౌమ్య, రాజశేఖర్, సుశీల మాత్రమే ఉన్నారు. సుశీల సౌమ్యకు సైగ చేసింది నగ ఇవ్వమన్నట్లు. సౌమ్య మనసు కూడా కాసేపు అదోలా అయ్యింది ప్రత్యూష జ్ఞాపకాలతో. వద్దత్తా, ఈ ఫార్మాలిటీస్ ఏం వద్దు, అసలే సుస్మిత యూఎస్లో పెరిగింది అంది నిరుపమ. సుస్మిత ముగ్గురు కాళ్ళకి మొక్కింది వరుసగా. సౌమ్య సుస్మితను గాఢంగా కౌగులించుకొని ముద్దు పెట్టి తను తెచ్చిన చీర పెట్టింది. సుశీల వెంటనే అక్షంతలు అందజేసింది కూతురికి. సౌమ్య అక్షంతలు వేసి దీవించగానే సుస్మిత అత్తగారింటికి బయలుదేరింది. ఆ వెంటనే సౌమ్య కూడా వెళ్ళిపోయింది. ఒక్కసారిగా పెళ్ళిళ్ళు బోసిపోయినట్లయింది. ఆ రాత్రి నిశ్శబ్దంగా ఏడుస్తున్న సుశీల భుజం పట్టుకుని, నువ్వెందుకింత కదిలిపోతున్నావో నాకు అర్థమవుతూనే ఉంది సుశీ. నువ్వు ప్రత్యూషను మర్చిపోలేదు. అది నీ చేతుల మీద జరిగిందనే బాధ నిన్ను తొలిచేస్తోంది. ఇన్నేళ్లైనా ఆ బాధ మనల్ని వదల్లేదు. అందుకే ఈ పెళ్లికి రావటానికి నేను ఇష్టపడలేదు. ఈ గోదావరిని, ఈ వాతావరణాన్ని చూస్తే అంతా కెలికినట్టు అవుతుంది అన్నాడు రాజశేఖరం బాధగా. బదులుగా గట్టిగా ఏడ్చేసింది సుశీల రాజశేఖరాన్ని పట్టుకుని. ఊరుకో ఊరుకో సుశీల, ఇది పెళ్లివారిల్లు, వాళ్ళేమన్నా అనుకుంటారు అన్నాడు రాజశేఖరం భార్యను అనునయిస్తూ.
మర్నాడు సుశీల రాజశేఖరం కూడా బయలుదేరారు. వాళ్ళిద్దరికి బట్టలు పెట్టింది విమల. స్నేహితురాళ్ళిద్దరూ కౌగలించుకుని మరొకసారి కన్నీళ్లు పెట్టుకున్నారు. కారు బయలుదేరింది. మళ్ళీ గోదావరి దగ్గరవుతూ ఉంటే రాజశేఖరం బిగుసుకుపోయినట్లయి కళ్ళు మూసుకున్నాడు. సుశీల భర్త వైపు జాలిగా చూసి అతని చేతులు పట్టుకుని, గోదావరి మనకు ఏ అన్యాయమో చెయ్యలేదండి, చల్లని తల్లి మన గోదావరి అంది సుశీల చేతులెత్తి దండం పెడుతూ. రాజశేఖరం భార్యను పిచ్చిదానిలా చూశాడు. అవునండి, నేను మీ దగ్గర ఒక నిజం దాచాను, నన్ను క్షమించండి అంది ఏడుస్తూ. రాజశేఖరం అర్థం కానట్లుగా చూశాడు భార్య వైపు. అవునండి, మన ప్రత్యూష చచ్చిపోలేదు అంది. ఈసారి నిజంగానే తెల్లబోయాడు రాజశేఖరం. నేను చెప్పేది నిజం, సుస్మితే మన ప్రత్యూష చెప్పింది. రాజశేఖరం గుండె దడదడలాడింది. ఏమంటున్నావు నువ్వు అన్నాడు దిగ్భ్రమగా చూస్తూ. అవునండి, మన సౌమ్య ఎంత చెప్పినా మళ్ళీ పెళ్లికి ఒప్పుకోవటం లేదని విమల నన్ను ఒక కోరిక కోరింది. నిరుపమకు ఏదో ట్రబుల్ వచ్చి గర్భసంచి తీసేశారు. ఇక పిల్లలు పుట్టే అవకాశం లేదని ఎవరినన్నా పెంచుకోవాలనుకుంటున్నారు నిరుపమ దంపతులు. అందుకే ప్రత్యూషను తమకిచ్చేసి సౌమ్యకు పెళ్లి చేయమంది. కానీ సౌమ్య చూస్తే చస్తే పిల్లనెవరికీ ఇచ్చే స్థితిలో లేదు. అందుకే ఈ ఘోరమైన ఐడియా చెప్పింది విమల. వినటానికే వణికాను నేను. బాగా ఆలోచించు, నీ మనవరాలు మీ దగ్గర కన్నా బాగా పెరుగుతుంది, ఏ లోటు ఉండదు. నీ కూతురు పెళ్ళై పచ్చగా ఉంటుంది. కొంచెం కఠినత్వం తెచ్చుకో సుశీల. నిజంగా ప్రత్యూషకేమీ జరగదు కదా, కాకపోతే మీకు దూరం అవుతుంది అంది. రాజశేఖరం తెల్లబోయి వింటున్నాడు. ఏమండి, మీకు గుర్తుందా, చివరి రోజు కోర్టులో నుంచి బయటకు వస్తూ ఉండగా ప్రసాద్ మీతో అన్న మాటలు గుర్తున్నాయా? హెచ్చరించింది విమల. ఏమన్నాడు? రాజశేఖర్ గుర్తు చేసుకోవటానికి ప్రయత్నిస్తూ అడిగాడు. మీకు గుర్తులేదా? నీ కూతుర్ని ఏడో నెలలో ఎందుకు వదిలేశానో తెలుసా? దానికి నువ్వు అబార్షన్ చేయించలేవు, అది ఇంకా మరో పెళ్లి చేసుకోలేదు. అలాగే మీరందరూ ఏడుస్తూ బతకాలి, నీ కూతురు నీ దగ్గర మోడులా ఉండాలి అని అన్నాడు కాదండి. రాజశేఖరం కళ్ళు ఎర్రబడ్డాయి, కోపము దుఃఖము పెనవేసుకుని. అందుకే మీకు కూడా చెప్పొద్దని ఒట్టేయించుకుంది విమల. ఇక మీదట ఏదో వంక పెట్టుకుని తణుకు రావద్దని కూడా చెప్పింది. అందుకే నేను విమల కుటుంబానికి దూరంగా ఉన్నాను ఇన్నాళ్ళు. అంతేకాదు, నిరుపమకి కూడా తను పెంచుతున్నది సౌమ్య కూతుర్నని తెలీదు అంది సుశీల కన్నీళ్లతో. రాజశేఖర్ నిర్విణ్ణుడై చూశాడు భార్య వైపు.
నన్ను నన్ను క్షమించండి. ఇంత ఘోరమైన నిజాన్ని గుండెలోనే దాచుకున్నాను ఎన్నేళ్ళు. ఇక నా వల్ల కాదండి మీకు చెప్పకుండా దాయటం. భర్త ఒడిలో తల పెట్టుకుని కన్నీళ్లతో అంది సుశీల. రాజశేఖరం చెయ్యి అప్రయత్నంగానే భార్య తలను నిమిరింది. ఒక్కసారి బ్రిడ్జి దాటుతూ గోదావరికేసి చూశాడు. నది ఎప్పటిలాగానే ఎన్నో ఉపనదుల్ని కలుపుకుని పరిపుష్టమై విశాలమై నిదానమై పాయలుగా వీడి అనేక పాపాలను తనలో ఇముడ్చుకుని గోదావరి జిల్లాలను ఆప్యాయంగా చుట్టేస్తూ పచ్చదనాల్ని కురిపిస్తూ సాగరంలో కలిసేందుకు సాగిపోతోంది. సుశీల, నాకు ఈరోజు నువ్వు గోదావరి కన్నా లోతుగానే కాదు విశాలంగా కనిపిస్తున్నావు. అఖండ గోదావరి నీ ముందు ఒక పిల్ల కాలువలా కనిపిస్తోంది. సుశీ, జీవితమంతా ఎంత బాధను మోసావు. నేనిప్పుడు నిజంగానే సంతోషంగా ఉన్నాను. అందరి జీవితాలను పునీతం చేసిన పావన గోదావరి నువ్వు అన్నాడు ఎంతో ఉద్వేగంగా భార్యను దగ్గరకు తీసుకుంటూ. కారిప్పుడు పచ్చదనాల మధ్య పడవలా సాగుతోంది, జీవనాలల మీద కదులుతూ. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.